చాలే ఈ తైలం, చాలే ఈ భక్తి, చాలే ఈ ప్రార్థన, చాలే ఈ అభిషేకం, చాలే చేసిన కాడికి అనుకోవడమే పెద్ద పాపం అయిపోయిందండి బాబు. కొమ్మలంటుకుపోయినాయి. ఒక దేవుని సేవకుడిగా మీకు మనవి చేస్తున్నాను, ఈ పూట చాలనిపిస్తుందా నీ ప్రార్థన జీవితం? చాలనిపిస్తుందా ఆత్మీయుల సహవాసం? చాలనిపిస్తుందా ప్రార్థన మోకాళ్ళ అనుభవం? చాలనిపిస్తుందా సాధించిన సేవ ప్రగతి? 1000 మూరలు నడిస్తే కూడా వచ్చింది చీలమంటలు వేరే బాబు. చాలు నెట్టు అనుకున్నావు, నడువు ఇంకా ఏం సరిపోయింది నాన్న నీకు? నీ కాలుకి నేల తగలకూడదు, అంత లోతుకెళ్ళాలా? ఆమె ఆమె నీకు ఆధారముగున నేల నీకు తగలకూడదు, కేవలం ఆ నదిలోనే తెలియాలా. ఓ హల్లెలూయా! ఆ ప్రభావంలో నడవాలి, అభిషేకములో కొట్టుకొని పోవాలి.